అందరికీ శుభోదయం. కూటమి తరఫున తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీలు బీజేపీ సమక్షంలో నిన్న పూర్తి స్థాయి మేనిఫెస్టోని విడుదల చేసినాయి. అయితే ఈ మేనిఫెస్టో విడుదల సందర్భంగా నరేంద్ర మోదీ గారి ఫోటో అందులో లేదని, దీనికి బీజేపీ మద్దతు లేదని, దీనికి కారణం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారి మీద బీజేపీకి నరేంద్ర మోదీ గారికి విశ్వాసం లేకపోవడం చేత ఆయన ఫోటో ఇందులో పెట్టలేదని ఈ రకమైన విమర్శలు వచ్చినాయి. సహజంగానే వైఎస్ఆర్సీపీ పార్టీ దీని మీద పెద్ద ఎత్తున కామెంట్లు చేసింది నిన్నంతా. జగన్మోహన్ రెడ్డి గారే స్వయంగా సిద్ధం సభల్లో కూడా దీని మీద మాట్లాడాడు. వాళ్ళ ఎక్స్ డాట్ కామ్ అకౌంట్లో కూడా, హ్యాండిల్లో కూడా ఈ అంశం గురించి పదే పదే రాశారు. సో ఈ కామన్ మేనిఫెస్టో అని చెప్తూ ఎందుకు బీజేపీ ఇందులో లేదు, నిజంగానే మోదీ గారు ఫోన్ చేసి నా ఫోటో పెట్టొద్దు అని అన్నాడా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టుగా, అసలు ఏమిటి దీని కథా కమామీషు? ఇవాల్టి న్యూస్ అనాలిసిస్లో సమగ్రంగా తెలుసుకుందాం. ముందుగా పెద్ద ఎత్తున మేనిఫెస్టోని రిలీజ్ చేశారండి నిన్న కూటమి తరఫున. కూటమి తరఫున ముగ్గురు కూర్చున్నారు. చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ తరఫున, పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ తరఫున, అలాగే సిద్ధార్థనాథ్ సింగ్ గారు బీజేపీ తరఫున. ఆయన రాష్ట్రానికి బీజేపీ ఇన్ఛార్జ్ అనమాట. ఈ ముగ్గురు కూర్చునే విడుదల చేశారు. ఇందులో చాలా చాలా ప్రామిస్లు ఉన్నాయండి. ఇంత సమగ్రంగా, ఇంత విస్తృతంగా ప్రామిస్లు చేసినటువంటి మేనిఫెస్టోని బహుశా మనం చూసున్నాం, ఆ స్థాయిలో ఉన్నాయి. అందరు గుర్తుండే ఉంటుందండి, గతంలో పోయిన సంవత్సరం మహానాడు సందర్భంగా సూపర్ సిక్స్ పేరుతోటి తెలుగుదేశం పార్టీ ఒక మేనిఫెస్టోని రిలీజ్ చేసింది. అప్పుడే చెప్పారు సమగ్రమైంది మేము మళ్ళీ ఎన్నికల టైంలో మళ్ళీ చేస్తామని. అది ఇప్పుడు పూర్తిగా వచ్చిందన్నమాట. సూపర్ సిక్స్తో పాటు ఇంకా ఇతర ప్రామిస్లు కూడా ఇందులో చేశారు. సో ఇందులో ఎక్స్లో పెట్టారు వీళ్ళు, రేపటి ఆకాంక్షలను సాకారం చేసే విధంగా మేనిఫెస్టో రూపొందించామని నేతలు వెల్లడించారు. ఏమున్నదో ఒకసారి చూద్దామండి. ప్రజాగణం అనే పేరుతో చేశారు. ఉమ్మడి మేనిఫెస్టో అన్నారు దీన్ని ఇరవై ఇరవై నాలుగు. ఇది చూడగానే వెంటనే మనకు వచ్చే ఫస్ట్ అనుమానం ఏంటి, ఇందులో చంద్రబాబు నాయుడు గారి ఫోటో, పవన్ కళ్యాణ్ గారి ఫోటో ఉన్నాయి, కానీ నరేంద్ర మోదీ గారి ఫోటో లేదు, లేదా పురంధేశ్వరి గారి ఫోటో లేదు. సో ఎవరైనా గమనించే అంశం ఇదన్నమాట. దీన్ని పట్టుకొనే మరి అంత కామెంట్స్ చేసింది వైఎస్ఆర్సీపీ పార్టీ. అయితే ముందుగా అసలు ఇందులో ఏమున్నాయో చూద్దాం. సో ముందు మాట అని చెప్పి రాశారు, తర్వాత వివరంగా ఏంటి వాగ్దానాలు. ఇందులో చెప్పుకోదగ్గ వాగ్దానాలు ఏంటంటే ఈ సూపర్ సిక్స్ అనేదండి. ఈ సూపర్ సిక్స్లో ఆల్రెడీ ఇంతకుముందు చెప్పారు, అది కాకుండా super six two point zero అని చెప్పి షణ్ముఖ వ్యూహం అన్నారు. ఇందులో ఇక పూర్ టు రిచ్ అని ఆయన చంద్రబాబు నాయుడు గారి పెట్ స్కీమ్స్ ఉన్నాయి కాబట్టి వాటన్నిటిని కూడా వివరించారు. సౌభాగ్య పథం అన్నారు, యువత సంక్షేమం అన్నారు, అందులో భాగంగా మెగా డిఎస్సి ఇట్లాంటివన్నీ అన్నారు, క్రీడలు అన్నారు, డిజిటల్ లైబ్రరీలు అన్నారు. ఆ తర్వాత దాదాపు సమాజంలో ఉండే ప్రతి సెక్షన్ కోసం ఒకటి చెప్పారండి. బీసీ డిక్లరేషన్ అన్నారు. బీసీలకి యాభై సంవత్సరాలకి నెలకి నాలుగు వేల పెన్షన్ ఇట్లాంటివన్నీ ఉన్నాయి. తర్వాత బీసీలకి రాజకీయ ప్రాధాన్యత అన్నారు. తర్వాత బీసీల ఆర్థిక అభివృద్ధి, ఉపాధికి ప్రోత్సాహకాలు పునరుద్ధరిస్తాము అన్నారు. శాశ్వత కుల ధృవీకరణ పత్రాలు అందజేస్తామన్నారు. అలాగే యాదవ కురుబ కులానికి సంబంధించి చేనేత ఉత్పత్తుల మీద జిఎస్టీ రియంబర్స్మెంట్కి సంబంధించి, అలాగే నాయీ బ్రాహ్మణులకు సంబంధించి గీత కార్మికులు మద్య షాపుల్లో పనిచే మద్య షాపుల్లో పది శాతం కేటాయింపు చేస్తామని చెప్పి, అలాగే వడ్డే కులానికి సంబంధించి రజక దోబీ ఘాట్ల నిర్మాణాలకి ప్రోత్సాహం ఇస్తామని చెప్పి, మత్స్యకారులకి సహాయం అంది అందిస్తామని చెప్పి, స్వర్ణకారుల అభివృద్ధికి పనిచేస్తామని చెప్పి, మహిళా సంక్షేమం అని చెప్పి మళ్ళీ అందులో విడిగా ఇచ్చారు. అలాగే ఉద్యోగస్తులు, పెన్షనర్లని కూడా వదలలేదు, వాళ్ళకు కూడా చాలా ప్రామిసులు చేశారు. పాడి రైతులకి కూడా ప్రామిసులు చేశారు. సో ఈ విధంగా భారీ ఎత్తున ప్రతి సెక్షన్కి ప్రామిసులు ఉన్నాయండి. ఇవి కాకుండా ఇంకా చూడండి, కాపు సంక్షేమం అన్నారు, ఆర్యవైశ్య సంక్షేమం అన్నారు, క్షత్రియ సంక్షేమం అన్నారు, అగ్రవర్ణ పేదల సంక్షేమం అన్నారు, ఎక్స్ సర్వీస్ మెన్ సంక్షేమానికి ప్రత్యేక చొరవ అన్నారు, సామాజిక భద్రత పింఛన్ల పెంపు అన్నారు. ఇది మూడు వేల నుంచి నాలుగు వేలు అనేది ఆల్రెడీ చెప్పారు. పేదలందరికీ నాణ్యమైన ఇళ్ళు అన్నారు, ఎస్సీ ఎస్టీ సంక్షేమం అన్నారు, ముస్లిం మైనారిటీల సంక్షేమం అన్నారు, క్రిస్టియన్ల సంక్షేమం అన్నారు. వ్యవసాయ రంగానికి చాలా ప్రామిసులు చేశారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని రద్దు చేస్తామని చెప్తున్నారు కదా, అది కూడా ఇచ్చారు ఇందులో. అలాగే సాగునీటి రంగానికి ప్రామిసులు, పోలవరం ప్రాజెక్టు ఇట్లాంటివన్నీ, కార్మికులకు సంబంధించి, అలాగే చంద్రన్న బీమా పథకం అనేదాన్ని అందరికీ వర్తింపజేస్తాము, ఐదు లక్షలు ఇస్తాము సహజ మరణానికి, ప్రమాదవశాత్తు మరణిస్తే పది లక్షలు. ఇది గతంలో ఉండేది, మళ్ళీ దాన్ని పునరుద్ధరిస్తామని చెప్తున్నారు. వైద్యం, ఆరోగ్యం, విద్యుత్ ఛార్జీలని నియంత్రిస్తాం, చెత్త పన్నును రద్దు చేస్తాం. ఇది ఒక పెద్ద అంశం కదా రాష్ట్రం అంతా చెత్త పన్ను. సో చెత్త పన్నుని రద్దు చేస్తాము, అట్లాగనే ఇంటి పన్నులు కూడా సమీక్షిస్తాము అన్నారు. పెట్రోల్ డీజిల్ ధరలు నియంత్రిస్తామన్నారు, మద్యం ధరల నియంత్రణ చేస్తామన్నారు, అన్న క్యాంటీన్లు ఏర్పాటు చేస్తామన్నారు, రేషన్ పంపిణీ విధానాన్ని సమీక్షించి పౌర సరఫరాల వ్యవస్థను పటిష్టం చేస్తామన్నారు, ఫీజు రియంబర్స్మెంట్ అన్నారు, ఫీజు రియంబర్స్మెంట్ అన్నారు, ఉచిత ఇసుక విధానం అమలు చేస్తామన్నారు, విద్య అన్నారు, ఆక్వా అన్నారు. ఈ విధంగా సమగ్ర అభివృద్ధి చేస్తామన్నారు. ఇంకా ఉన్నాయండి, అంతటితో అయిపోవాల. మౌలిక వసతుల కల్పన అన్నారు, ప్రజా రాజధానిగా అమరావతి పునర్నిర్మాణం అన్నారు, పారిశ్రామికీకరణ పెట్టుబడులు అన్నారు, పర్యాటకం అన్నారు, ఫుడ్ ప్రాసెసింగ్ అన్నారు, దేవాలయాలు బ్రాహ్మణుల సంక్షేమం అని బ్రాహ్మణులు కూడా చాలా ఇచ్చారండి. అలాగే స్పెసిఫిక్గా ఉత్తరాంధ్ర అభివృద్ధి, రాయలసీమ అభివృద్ధి అని ఇచ్చారండి. ఈ ఉత్తరాంధ్ర అభివృద్ధిలో నాకు నచ్చిన అంశం ఏంటంటే విశాఖని ఆర్థిక రాజధానిగా అభివృద్ధి చేస్తా ఉన్నారు.
అమరావతి పాలనా రాజధానిగా ఉంటే విశాఖను ఆర్థిక రాజధానిగా డెవలప్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. విశాఖకి ఆ బలం ఉన్నది, అది ఎకనామిక్ ఇంజిన్గా ఉండగలదు ఎప్పటికైనా. సో ఆ విషయాన్ని కూడా ఇందులో ప్రస్తావించారు. తర్వాత పంచాయతీరాజ్ డిక్లరేషన్ ఒకటి ఉన్నది. అలాగే జర్నలిస్టులకి మేము ఉచిత నివాస స్థలాలు ఇస్తామన్నారు. న్యాయవాదులకి కొన్ని ప్రకటించారు. అగ్రిగోల్డ్ ఆస్తులకు సంబంధించి కూడా అగ్రిగోల్డ్ బాధితులకు కూడా మేము వాళ్ళకి సాయం చేస్తామన్నారు. అలాగే గుడ్ గవర్నెన్స్ అన్నారు. ఇవన్నీ ఎంత సమగ్రంగా ఎంత వివరంగా ఉన్నాయి. ఇది చూడగానే మనకు వచ్చే మెయిన్ ఇంపార్టెంట్ పాయింట్ ఏమిటంటే, ఇన్ని ప్రకటించారు, ఇన్ని రకాల సంక్షేమ పథకాలంటే ఇవన్నీ ఎక్కడి నుంచి తీసుకొచ్చి ఇస్తారు, ఇది మంచిదేనా మరి ఇంత ఇంత విస్తృతంగా సమాజంలో ప్రతి వర్గానికి ఈ విధంగా ప్రభుత్వం డబ్బులు ఇవ్వగలదా అనేది ఒకటి, ఇవ్వడం మంచిదా అనేది ఒకటి. సరే, ఈ డిబేట్ ఎట్లాగో ఉంటుంది. అయితే ప్రస్తుతం పరిస్థితి ఏమిటి అందరికీ తెలుసు. డీబీటీకి అలవాటు పడ్డారు ఆంధ్రప్రదేశ్లో ప్రజలు. డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ కావాలి, మా బ్యాంకులో అకౌంట్లో డబ్బులు రావాలి, వస్తేనే మేము ఓట్లేస్తాం. సో యథా ప్రజ తథా రాజా అన్నట్టుగా రివర్స్ అయిపోయింది. ప్రజలు ఏం కోరుకుంటున్నారో జనం కూడా అదే చేస్తారు. ప్రజలు ఏదైనా తిరస్కరిస్తే అప్పుడు ఓకే ఇది తిరస్కరించారు కాబట్టి ఇది మనం చేయకూడదు అను అనుకోవచ్చు రాజకీయ పార్టీలు. కానీ ఇవాళ ఆ పరిస్థితి లేదు. ప్రజలు కూడా ఎంతో కొంత కరెక్ట్ అయ్యారన్నమాట వాస్తవం. అందువల్ల ఇవాళ రాజకీయ పార్టీలు కూడా ఇదిగో ఈ రకంగా ఇంత విస్తృతంగా సంక్షేమ పథకాల పేరుతోటి ఉచితాలు ఇవ్వడం మంచిది కాదు అనేది వ్యక్తిగతంగా నా అభిప్రాయం. అయితే మనం రాజకీయాల్లో లేం కాబట్టి, మనం ఎన్నికల రణరంగంలో లేం కాబట్టి చాలా మాటలు చెప్పొచ్చు. కానీ ఎన్నికల రణరంగంలో ఉండేవాళ్ళకి, ఆ కురుక్షేత్రంలో ఉండేవాళ్ళకి మరి అందులో ఉండే సాధక బాధకాలన్నీ తెలుసు కాబట్టి వాళ్ళు చేశారు ఒకటి. సరే, దీని మంచి చెడుల మీద చర్చ జరుగుతుంది అనుకోండి. నెక్స్ట్ పాయింట్ ఏమిటంటే, ఇందులో నేను ఇంతకుముందు చెప్పినట్టు మరి క్లియర్గా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి ఫోటోలు ఉండగా మోదీ గారి ఫోటో కానీ పురంధేశ్వరి గారి ఫోటో కానీ ఇందులో లేకపోవడం ఏంటి అనేది సహజంగానే క్వశ్చన్. అంతేకాదండి, దీని విడుదల సందర్భంగా ఈ పక్కనే ఉన్నటువంటి బీజేపీ తరఫున వచ్చినటువంటి సిద్ధార్థనాథ్ సింగ్ గారు ఆయన ఈ మేనిఫెస్టోను పట్టుకోవాలా, వీళ్ళిద్దరు పట్టుకున్నారు, చూడొచ్చు మీరు ఇక్కడ స్క్రీన్ మీద. సో ఈ బొమ్మను తీసుకువెళ్ళి సహజంగానే సాక్షిలో వేసుకున్నారు. ఆయన ముట్టుకోవటానికి కూడా ఇష్టపడలేదు బీజేపీ ప్రతినిధి అని. సో దాని మీదనే వైఎస్ఆర్సీపీ ప్రధానంగా ఫోకస్ చేసి మాట్లాడింది. సో బీజేపీ వాళ్ళకి మరి ఈ మేనిఫెస్టోతో సంబంధం లేదా, ఈ మేనిఫెస్టోకి మద్దతుగా ఉండటానికి వాళ్ళు ఇష్టపడలేదా, ఇందులో భాగస్వాములు కావడానికి వాళ్ళు ముందుకు రావడం లేదా అనే ప్రశ్న వస్తుంది. దీనికి సంబంధించి చంద్రబాబు నాయుడు గారు ఒక వివరణ కూడా ఇచ్చారు ఆ ప్రెస్ మీట్లో. దాన్ని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వేసుకున్నారండి. ఉమ్మడి మేనిఫెస్టోకి ఎన్డీఏ రామ్ రామ్, జై టీడీపీ జనసేన పార్టీ రూపొందించిన మేనిఫెస్టోతో ఎన్డీఏకి సంబంధం లేదన్న చంద్రబాబు ఏమన్నాడు ఒకసారి విందామండి.
ఎన్డీఏ నేషనల్ స్థాయిలో మేనిఫెస్టో ఇచ్చారు. కానీ రాష్ట్ర స్థాయిలో ఎక్కడ కూడా మేనిఫెస్టోతో వాళ్ళు అసోసియేట్ కావడం లేదు. అయితే దీనికి పూర్తి సహకారం అందిస్తారనే ప్రగాఢ విశ్వాసం, అదే మరి నమ్మకం. ఎందుకంటే వాళ్ళు అక్కడ ఎన్డీఏ నేషనల్ స్థాయిలో మేనిఫెస్టో ఇచ్చారు. కానీ రాష్ట్ర స్థాయిలో ఎక్కడ కూడా మేనిఫెస్టోతో వాళ్ళు అసోసియేట్ కావడం లేదు. అయితే దీనికి పూర్తి సహకారం అందిస్తారనే ప్రగాఢ విశ్వాసం, అదే మరి నమ్మకం.
సో అది విషయం. ఏం ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు? జాతీయ స్థాయిలో ఎన్డీఏ ఒక మేనిఫెస్టో వచ్చింది, అయితే ఆయా రాష్ట్రాల్లో వేరే పార్టీలతో కలిసి ఉన్నప్పుడు అక్కడ లోకల్ మేనిఫెస్టోలతోటి బీజేపీ అసోసియేట్ కాలేదు ఎక్కడ అంటే, ఉదాహరణకి కర్ణాటకలో మరి ఎన్డీఏ ఉన్నది, బీహార్లో నితీష్ కుమార్తో ఉన్నది, ఇట్లా చాలా చోట్ల మహారాష్ట్రలో కూడా ఉన్నది. ఆయా ప్రాంతాల్లో బీజేపీ వాళ్ళు లోకల్ మేనిఫెస్టోతో డైరెక్ట్గా వాళ్ళు ఏమి భాగస్వాములు కావడం లేదు, వాళ్ళు ఓన్లీ మద్దతు మాత్రమే ఇస్తారు. అందువల్ల ఇక్కడ కూడా నేరుగా వారి యొక్క ఫోటో అందుకనే వేయలేదు అనేటువంటి ఒక ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. దాని మీదనే ట్రోలింగ్ చేస్తుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఎలా చేస్తున్నారో చూడండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ ట్వీట్ నిన్న, టీడీపీ జనసేన పార్టీ మేనిఫెస్టోలో మోడీ ఫోటో పెట్టవద్దని ఢిల్లీ నుంచి ఫోన్. మూడు పార్టీలు కూటమిలో ఉండి మేనిఫెస్టోలో ఫోటోలు పెట్టుకునే పరిస్థితి లేదంటే చంద్రబాబు విశ్వసనీయత ఎంతో గమనించండి అని స్వయంగా జగన్మోహన్ రెడ్డి గారు నిన్న సిద్ధం సభలో ఆయన మాట్లాడాడు. ఒకసారి ఆయన మాటలు కూడా విందామండి.
విశ్వసనీయత ఏ స్థాయిలో ఉంది అని అంటే, ఈ రోజు ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టో అంటూ డిక్లేర్ చేశాడు. డిక్లేర్ చేస్తే ఏమైందో తెలుసా? డిక్లేర్ చేస్తే పైనుంచి బీజేపీ ఫోన్ చేసి, అయ్యా నీ ఫోటోనే పెట్టుకో, మోడీ ఫోటో మాత్రం నీ మేనిఫెస్టోలో పెట్టుకోనే పెట్టుకోవాకు, మేము ఒప్పుకోము అని అంటా ఉన్నారు. అంటే ఈయన సాధ్యం కాని హామీలు అది మోసమే అని ఏ స్థాయికి రుజువు అవుతా ఉంది అని అంటే, చివరికి ఈ మాదిరిగా ముగ్గురు కూటమిలో ఉండి ముగ్గురు ఫోటోలు కూడా పెట్టుకునే పరిస్థితిలో చంద్రబాబు నాయుడు లేడు అని అంటే ఒక్కసారి గమనించండి, ఆయన ప్రజలను ఏ స్థాయిలో మోసం చేయడాని కోసం పరితెగించాడో ఒక్కసారి గమనించమని కోరుతూ.
అది సంగతి. పైనుంచి ఫోన్ వచ్చిందట నా ఫోటో పెట్టొద్దు అని. ఎందుకు పెట్టొద్దంటే మరి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చేటువంటి హామీల మీద నమ్మకం లేదు అనేది జగన్ గారి వెర్షను. నెక్స్ట్ చూద్దాం.
యాక్చువల్గా నిన్న ప్రెస్ మీట్లో ఈ ప్రశ్న అడి అడిగారండి. ఈ ఉమ్మడి మేనిఫెస్టోని ముగ్గురు కలిసి రిలీజ్ చేసినప్పుడు విలేకరుల సమావేశంలో విలేకరులు అడిగారు. ఇక్కడ పాయింట్ ఏమిటంటే, ఇక్కడంటే విలేకరులు అడిగారు, అందరూ ఆయా పార్టీ నాయకులు కూర్చున్నారు, అడిగారు, బాగానే ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు తన యొక్క మేనిఫెస్టో రిలీజ్ చేసినప్పుడు ఆయన గంట నలభై నిమిషాల సేపు మాట్లాడాడు, అందరం చూసాం కూడా, నేను దాని గురించి మాట్లాడాను. అప్పుడు ఎదురుగా విలేకరులు ఉన్నారా? ఉంటే వాళ్ళు ఆ మేనిఫెస్టో రిలీజ్కి సంబంధించి ఏమన్నా ప్రశ్నలు వేశారా జగన్మోహన్ రెడ్డి గారిని? లేదు. ఎందుకంటే ఎదురుగా విలేకరులు లేరు. విలేకరులు లేకుండానే ఆయన సుదీర్ఘమైన ప్రసంగాన్ని ఇచ్చాడు. విలేకరులు ఎదుర్కోవడానికి ఆయనకి ఇష్టం లేదు, ఆయన ఫేస్ చేయడు ప్రశ్న. ఇక్కడంటే ఉన్నారు కాబట్టి, ఎదురుగా విలేకరులు ఉన్నారు కాబట్టి, విలేకరులకు అడిగేటువంటి స్వతంత్రం ఉంది కాబట్టి ఇక్కడ ఈ పార్టీలతోటి అడిగారు. సో అడిగిన దానికి ఏం చెప్పారు సిద్ధార్థనాథ్ సింగ్ గారు?
Sitting here is in itself a support, sir. Sir, sir, this is a, my manifesto is a national, don't get confused. I'm a national party. We released a national manifesto. There was no other party, regional party with us. We released it. It's a T D P and Janasena alliance and B J P alliance is there, but they have released their manifesto and B J P is sit, sitting in support. What more do you want? Sitting here is in itself a support, sir.
నేను ఇక్కడ కూర్చోటమే సపోర్టు అని చెప్పాడు. నేను ఇక్కడ ఎందుకు కూర్చుంటాను ఒకవేళ సపోర్ట్ చేయకపోతే, ఈ మేనిఫెస్టోకి బీజేపీ మద్దతు లేకపోతే బీజేపీ ఆంధ్రప్రదేశ్ ఇన్ఛార్జిగా ఉన్న నేను ఇక్కడ కూర్చోను కదా అనేది ఎక్స్ప్లెనేషను. తెలుగుదేశం పార్టీ వాడు పెట్టారండి ఈ ట్వీట్. నీలాంటి సైకోగాళ్లకి సిద్ధార్థనాథ్ సింగ్ గారు చెప్పే చెంప మీద కొట్టే సమాధానం ఇచ్చారు. సిద్ధార్థనాథ్ సింగ్ గారు అంటే ఏపీ బీజేపీ ఇన్ఛార్జి అండి. అయినా నీకు సిగ్గా ఎగ్గా అని ఏదో తిట్టారనుకోండి. సో ఈయన ఇచ్చిన ఎక్స్ప్లెనేషన్ ఇది. అయినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆ మేనిఫెస్టోని పట్టుకొని మరీ సిద్ధం సభలో మాట్లాడాడండి. చంద్రబాబు ఈరోజు విడుదల చేసిన మేనిఫెస్టోలో అలవి కాని హామీలను చూసిన బీజేపీ అని ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నాడు. ఎందుకు నరేంద్ర మోదీ గారు తన ఫోటో పెట్టుకోవడానికి ఒప్పుకోలేదు అనేటువంటి ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. చంద్రబాబు ఈరోజు విడుదల చేసిన మేనిఫెస్టోలో అలవిగాని హామీలను చూసిన బీజేపీ నీ ఫోటో పెట్టుకోగాని మోడీ గారి ఫోటో మాత్రం పెట్టుకోవద్దని తేల్చి చెప్పేసింది. ముగ్గురున్న కూటమిలో కనీసం ఆ ముగ్గురి ఫోటోలు కూడా మేనిఫెస్టోలో పెట్టుకోలేని స్థితిలో చంద్రబాబు ఉన్నాడు. వచ్చే ఎన్నికల్లో మన వైఎస్ఆర్సీ పార్టీ అభ్యర్థులను ఆశీర్వదించి అనేదో చెప్పాడు అనుకోండి. ఒకసారి విందాం ఇక్కడ కూడా ఏమన్నాడో. కొన్ని విచిత్రమైన విన్యాసాలు చేస్తూ ఉంటాడు జగన్మోహన్ రెడ్డి గారు.
సిద్ధమా? చంద్రబాబు నాయుడు గారి విశ్వసనీయత, చంద్రబాబు నాయుడు గారి సాధ్యం కాని హామీలను ఏ స్థాయిలో ఉన్నాయి అనంటే, ఈ రెండు వేల పద్నాలుగులో ఇదే చంద్రబాబు ఆయన పక్కన మోడీ గారు, ఆయన పక్కన దత్తపుత్రుడి ఫోటో పెట్టుకొని చంద్రబాబు సంతకం పెట్టి మీ ప్రతి ఇంటికి పంపించిన ఈ పాంఫ్లెట్లో కనీసం ఒకటంటే ఒకటి జరగని ఈయన రుజువు అవుతా ఉంది అనంటే, చివరికి ఈ మాదిరిగా ముగ్గురు కూటమిలో ఉండి ముగ్గురు ఫోటోలు కూడా పెట్టుకునే పరిస్థితిలో చంద్రబాబు నాయుడు లేడు అనంటే ఒక్కసారి గమనించండి, ఆయన ప్రజలను ఏ స్థాయిలో మోసం చేయడాని కోసం బరి
సో ఈ ఇష్యూని బాగా డ్రైవ్ చేయాలని చెప్పి ప్రయత్నిస్తున్నాడు. స్వయంగా జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నాడంటే ఈ నేరేటివ్ని తీసుకెళ్ళాలి బాగా, బీజేపీ యొక్క మద్దతు కూడా లేదు, బీజేపీ కూడా నమ్మటం లేదు అని. కానీ ఇంతకుముందు ఇప్పుడే చూపించాను నేను, బీజేపీ ఇన్ఛార్జి ఆ ప్రెస్ మీట్లో కూర్చున్నాడు సిద్ధార్థనాథ్ సింగ్ గారు, నెంబర్ వన్. నెంబర్ టూ స్పష్టంగా చెప్పాడు, మేము నేషనల్ స్థాయిలో మా ఎన్డీఏ మేనిఫెస్టో రిలీజ్ చేశాము, స్థానికంగా ఏ రాష్ట్రంలో కూడా అక్కడ కూటమి మేనిఫెస్టోలో డైరెక్ట్గా మేము భాగస్వాములం కావడం లేదు, కానీ వాటన్నిటికీ మేము మద్దతు పలుకుతున్నాము అని. ఇక్కడ కూర్చున్నాను అంటే అర్థమే నేను మద్దతు పలుకుతున్నాను అని అని స్పష్టంగా చెప్పాడు. అంతేకాదండి, బీజేపీ ఆంధ్రప్రదేశ్ వాళ్ళు నిన్న ఒక ట్వీట్ చేశారు. ఇందులో క్లియర్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సర్వతోముఖాభివృద్ధి కోసం టీడీపీ జనసేన సంయుక్తంగా రూపొందించిన ప్రజాగళం ఉమ్మడి మేనిఫెస్టో ఇరవై ఇరవై నాలుగును భారతీయ జనతా పార్టీ స్వాగతిస్తుంది అని కుండ బద్దలు కొట్టినట్టు స్పష్టంగా చెప్పారు. కింద దానికి సంబంధించిన పోస్టర్ కూడా వేశారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సర్వతోముఖాభివృద్ధి కోసం టీడీపీ జనసేన సంయుక్తంగా రూపొందించిన ప్రజాగళం ఉమ్మడి మేనిఫెస్టో ఇరవై ఇరవై నాలుగును భారతీయ జనతా పార్టీ స్వాగతిస్తుంది అని సుస్పష్టంగా ఉంది. నా ఇక్కడ పాయింట్ ఏమిటి, మరి ఎందుకని వారి ఫోటో వేసుకుని వారు చేయలేదు అనే అనుమానం రా రావడం సహజం. దాన్ని పట్టుకునే కదా జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఎంత పెద్ద ఎత్తున ట్రోలింగ్ చేస్తున్నారు. ఇక్కడ పాయింట్ ఏమిటంటే, వాస్తవం ఏంటంటే బీజేపీ ఫ్రీబీస్కి వ్యతిరేకం అండి. వాళ్ళు అంటే ఎంత భారీ ఎత్తున ఫ్రీబీస్ వాళ్ళు ఇవ్వడం వల్ల జాతీయ స్థాయిలో కూడా కొన్ని స్కీమ్స్ ఉన్నాయనుకోండి, అవి ముఖ్యమైన స్కీమ్స్ కొన్ని ఉన్నాయి, అంతేగాని ప్రతి సెక్షన్కి ప్రతి దానికి ఫ్రీబీస్ అయితే ఇవ్వడం లేదు, అంతవరకు అయితే ఒప్పుకోవాలి. దానికి వ్యతిరేకంగానే ఉన్నారు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ లేక ఇతర ప్రాంతీయ రాజకీయ పార్టీలు ఆయా రాష్ట్రాల్లో భారీ ఎత్తున ఉచితాలని ప్రకటిస్తున్నాయి. ఆ నేపథ్యంలో వీళ్ళు దానికి వ్యతిరేకంగానే ఉన్నారు.
అందువల్ల ఏపీలో కూడా వీళ్ళు భారీ ఎత్తున ఇన్ని ప్రకటిస్తూ ఉంటే బీజేపీ యొక్క ఫోటో, నరేంద్ర మోదీ గారి ఫోటో పెట్టారనుకోండి, మరి జాతీయ స్థాయిలో ఇవన్నీ మీరు ఎందుకు అమలు చేయటం లేదు, ఎందుకు ప్రకటించడం లేదు అనేటువంటి ప్రశ్న వస్తుంది. బహుశా అటువంటి ప్రశ్న రాకుండా ఉండటానికి జాతీయ స్థాయిలో మా విధానం ఇది, ప్రాంతీయ పార్టీలతో మాకు అక్కడ పొత్తున్నది కాబట్టి అంతవరకు మాత్రమే మేము వాటికి మద్దతు పలుకుతాం అనేది బీజేపీ స్టాండ్. ఆ కారణం చేత ఇక్కడ నరేంద్ర మోదీ గారి ఫోటో లేదు ఈ ప్రజాగళం ఉమ్మడి మేనిఫెస్టోలో. అయితే బీజేపీ అకౌంట్లోనే, బీజేపీ Twitter హ్యాండిల్లోనే స్పష్టంగా ప్రజాగళం ఉమ్మడి మేనిఫెస్టో ఇరవై ఇరవై నాలుగు అని వేశారు. ప్రజాగళం ఉమ్మడి మేనిఫెస్టో ఇరవై ఇరవై నాలుగును భారతీయ జనతా పార్టీ స్వాగతిస్తుంది అని పెద్ద పెద్ద అక్షరాలతో రాశారు. కాబట్టి తప్పకుండా ఈ మేనిఫెస్టోకి, ఈ మేనిఫెస్టోను అమలు చేసేటువంటి నైతిక బాధ్యత బీజేపీ కూడా ఉంటుంది, ఉండకుండా ఉండదు. అయితే నేరుగా సైద్ధాంతిక పరంగా వాళ్ళు ఇంత భారీ ఎత్తున ఉచితాలు ఇవ్వడం అనే దానికి వ్యతిరేకం కాబట్టి బహుశా నేషనల్ స్థాయిలో వాళ్ళు నిర్ణయించుకుని ఉంటారు. ప్రాంతీయ పార్టీలు ప్రాంతీయ స్థాయిలో, రాష్ట్రాల స్థాయిలో ప్రకటించేటువంటి ఈ మేనిఫెస్టోలలో డైరెక్ట్గా మనం భాగస్వాములు కాకూడదు అని ఆ మేరకే ఏపీలో కూడా జరిగింది. అయితే అది ఎంతో కొంత వీక్నెస్సే కాబట్టి ఆ వీక్నెస్ని ఎక్స్ప్లాయిట్ చేయడానికి జగన్మోహన్ రెడ్డి గారు విశ్వ ప్రయత్నం చేస్తున్నాడు. అందులో భాగంగానే నేనంతా మాట్లాడాడు. అయినా చంద్రబాబు నాయుడు గారు చాలా క్లియర్గానే ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాడండి. దాన్ని ముందుగానే గ్రహించాడు ఆయన, గ్రహించే ఆ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాడు. ఏంటి, వాళ్ళు అసోసియేట్ కావడం లేదు నేరుగా, కానీ వాళ్ళు మద్దతు ఉంటుంది దీనికి అనేది. సో ఆ రకంగా కొంత ఇబ్బంది అయినా కూడా ఒక ఒకటి రెండు రోజులు ట్రోలింగ్ చేస్తుంది వైఎస్ఆర్సీపీ. బహుశా జగన్మోహన్ రెడ్డి ఇంకా కొన్ని మీటింగ్లు కూడా మాట్లాడతాడు. కానీ జగన్మోహన్ రెడ్డి చెప్పినట్టుగా కూటమి మీద నిజంగానే విశ్వాసం లేకపోతే, చంద్రబాబు నాయుడు గారి మీద జనసేన మీద విశ్వాసం లేకపోతే బీజేపీ బయటికి రావాలి. అది వాస్తవం కనుక అయితే. నిజంగానే ఢిల్లీ నుంచి ఫోన్ వస్తే మా ఫోటో పెట్టొద్దు, మోదీ గారి ఫోటో అందులో పెట్టొద్దు మీరు అని చెప్పి వాళ్ళు కనుక అనుకుంటే అసలు కూటమి ఉండేటువంటి అవకాశం లేదు. కూటమిలో కొనసాగుతూ మా ఫోటో మాత్రం అందులో వద్దు, ఎందుకంటే ఈ స్కీములన్నింటినీ మేము జాతీయ స్థాయిలో పెట్టము అనేటువంటి వైఖరితో బీజేపీ వాళ్ళు ఉన్నారు అని స్పష్టం. కాబట్టి ఇందులో వైసీపీ వాళ్ళు ఆశించినంత విభేదాలు బీజేపీకి, టీడీపీకి, జనసేనకి మధ్య ఉన్నాయని చెప్పి అనుకోవడానికి ఏమాత్రం లేదు.